రాష్ట్రంలోని నేలలు, వాతావరణం, భౌగోళిక పరిస్థితులకు అనుగుణంగా ఉద్యాన పంటలకు పెద్దపీట వేసిన సర్కార్ ఆధునిక సాగు పద్ధతులను ప్రోత్సహిస్తోంది. ప్రధానంగా పాలీహౌజుల్లో పూలు, కూరగాయల పెంపకానికి తమ వంతుగా చేయూతనిస్తూనే కేంద్ర సంక్షేమ పథకాల సద్వినియోగంపైన దృష్టి సారిస్తోంది. జాతీయ ఉద్యాన మిషన్ ఇచ్చే నిధులతో అవరోధాలను అధిగమిస్తున్నారు. సాంకేతికతతో పాటు మార్కెటింగ్ పైన పాలీ రైతులకు అవగాహన కల్పించి ప్రోత్సహిస్తోంది. లబ్ధిదారులు సమిష్టిగా ముందుకు సాగడం శుభపరిణామం.
తెలంగాణ రాష్ట్రంలో ఉద్యాన రంగం కొత్త పుంతలు తొక్కుతోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యాన శాఖ ద్వారా ప్రోత్సహిస్తుండటం వల్ల రైతుల నుంచి మంచి స్పందన లభిస్తోంది. డెబ్బై ఐదు శాతం రాయితీతో పాలీహౌస్ల ఏర్పాటుకు ఊతమిస్తున్నందున యువ రైతులు, మహిళలు కూరగాయలు, పూలు, పండ్ల తోటల పెంపకానికి ఆసక్తి చూపుతున్నారు. రాజధాని పరిసర జిల్లాలో పద్నాలుగు వందల ఎకరాల్లో రక్షిత గృహసేద్యం విస్తరించింది. ఆధునిక విధానాల్లో శాస్త్రీయంగా టమాటా, క్యాప్సికం, జర్బరా, కార్నేషన్, గులాబీ వివిధ రకాల కూరగాయలను సాగు చేస్తుండడం విశేషం. అత్యంత ఖరీదుతో కూడిన ఈ వ్యవసాయంలో నికర ఆదాయం ఖాయమంటున్నారు సాగుదారులు. సంప్రదాయ సేద్యంతో పోల్చితే రక్షిత గృహాల్లో పూల పెంపకం లాభదాయకమని స్పష్టం చేస్తున్నారు.
టోటల్గా నాలుగు ఎకరాలు జర్బరా ఫ్లవర్స్ సాగు చేస్తున్నాము. అన్ని అన్ని రకాల పంటల కంటే నీళ్ళ ఉపయోగం తక్కువ. రూపాయి నుండి మొదలు పెడితే పదిహేను రూపాయల వరకు ఒక పువ్వు అమ్మే సీజన్స్ ఉంటాయి. పెళ్ళిళ్ళ సీజన్స్ కానీ ఫంక్షన్స్ కానీ. ఉత్పత్తి వచ్చేసి ఇది ఇది total four thousand square meters. Four thousand square meters is equal to one acre. Twenty four thousand plants వస్తాయి. ఇది ఒక షెడ్లో మంచి ప్రొడక్షన్ వస్తే మూడు వేల పూలు ఒక ఒక ఎకరాకి ఇది ప్రొడక్షన్ వస్తుంది. ఇది డైలీ కూడా three sixty five days harvesting ఉంటూనే ఉంటుంది. సీజన్ బాగాలేకుంటే ఫైవ్ మంత్స్ కానీ హాఫ్ సీజన్ ఉండే అవకాశం ఉంది. ఒక స్టేజ్లో స్టార్టింగ్లో నాకు ఈవెన్ ఐదు వేల పూలు కూడా పర్ డే వచ్చేది ఒక ఎకరంలో. ఈ ఫోర్ ఫైవ్ డేస్ నుండి కొంచెం వాతావరణం చల్లబడడం వల్ల కూడా ప్రొడక్షన్ తగ్గుతుంది. హైదరాబాద్ అయితే లోకల్ మార్కెట్ గుడిమల్కాపూర్ తీసుకెళ్తుంటాము, లేదంటే ఆంధ్ర, గుంటూరు, విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, కాకినాడ ఈ విధంగా మాకు అక్కడి నుంచి కూడా ఆర్డర్స్ వస్తుంటాయి. ఈ పర్టికులర్ వింటర్ సీజన్లో ఢిల్లీ నుంచి మాకు బాగా ఆర్డర్స్ వస్తాయి. ఇమీడియట్ బ్యాంకులో డిపాజిట్స్ ఇస్తారు. కొందరు రెగ్యులర్ పార్టీస్ అయితే మెటీరియల్ ఫ్లవర్స్ రీచ్ అయినాక సేమ్ డే డిపాజిట్ చేస్తారు. ఒక రకంగా లాభదాయకంగా ఉందని చెప్పొచ్చు.
హరిత గృహాల్లో ఏ పంట సాగు చేసినా నాణ్యతతో కూడిన అధిక దిగుబడులు చేతికొస్తాయని రైతులు చెబుతున్నారు. పాలి రైతులందరూ ఓ సంఘంగా ఏర్పడినందున మార్కెటింగ్ పరంగానూ ఎలాంటి సమస్యలు లేవని చెబుతున్నారు.
State government seventy five percent subsidy ఇస్తుంది మన పాలీహౌస్కి, సెంట్రల్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. లిమిటెడ్ లేకుండా మన తెలంగాణలో త్రీ ఏకర్స్ ఫర్ ఫ్యామిలీకి ఇవ్వడం జరుగుతుంది. రైతుగా ఇంట్రెస్ట్ ఉండి చేసుకునే వాళ్ళకు పాలీహౌస్ చాలా బాగుంటుంది నా opinion. One and half acre gerbera చేస్తాము. పర్ డే వచ్చేసి four thousand flowers which with one ఎకర్లో వస్తుంది. ఇప్పుడు త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది కాబట్టి నా దగ్గర కొంచెం ప్రొడక్షన్ తగ్గినా కూడా ఓకే, బాగుంది.
మార్కెట్ హైదరాబాద్లో పెద్ద మార్కెట్ అండి గుడ్డి మల్కాపూర్. మన దగ్గర అన్సీజన్ ఉన్నప్పుడు ఢిల్లీ కూడా మన ఫ్లవర్స్ వెళ్తున్నాయి. మార్కెటింగ్లో పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు. రైతులందరూ కూడా ఒక యూనిటీగా ఉండి, అసోసియేషన్ ఉంది దీనికి, యూనిటీగా ఉండి మార్కెటింగ్ చేసుకోగలుగుతున్నాము. లేదు ఫోన్లో బుకింగ్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఉంటుంది. ఫోన్లో చెప్తే దాన్ని బట్టి మేము ట్రాన్స్పోర్ట్లో వేయడం జరుగుతుంది.
పొరుగు రాష్ట్రాలతో పోల్చితే ఉద్యాన రంగానికి తెలంగాణ అత్యంత అనుకూలమంటున్నారు యువ రైతులు. భారీ రాయితీలో పాలిసేద్యాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ప్రభుత్వం కొత్త రకం ఉద్యాన పంటలకు అవకాశాలు కల్పించాలని కోరుతున్నారు.
అంటే ఈ తెలంగాణ ప్రాంతం అన్ని క్రాప్స్కు ఫేవరబుల్ కండిషన్స్ కాబట్టి మన దగ్గర ఆర్కిడ్స్, యాంథూరియము, లీలియం అనేది మన దగ్గర ఇప్పటివరకు పాలీ హౌస్లో వేయలే వేయలేరు. కానీ అది మన దగ్గరలో రావడానికి అవకాశం ఉంది. ఈ జెర్బరా, కార్నేషను, వెజిటేబుల్స్ అన్నిటికి కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు. కానీ ఆర్కిడ్స్, యాంథూరియమ్స్ వాటికి కూడా ఈ దాంట్లో ప్లాంట్ మెటీరియల్కు ఇచ్చే సబ్సిడీ ఇస్తే రైతుకు ఎంకరేజింగ్గా ఉంటుందని, ఇంకా రైతు ఆర్థికంగా బలపడతాడని. ఈ పాలీ హౌజుల్లో మీరు సుమారుగా ఏ పంట ఇటు వెజిటేబుల్స్ వేసుకున్నా కానీ అటు కట్ ఫ్లవర్స్ ఏవి వేసుకున్నా కానీ సుమారుగా ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు నికర ఆదాయం ఒక నెలకు పొందొచ్చు. ఇంకా రైతులు ఎవరైతే కొత్త కొత్త రైతులు ఉన్నారో, ఫార్మర్ ఫ్రెండ్లీ ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఈ యొక్క స్కీమును ఉపయోగించుకొని రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందగలరని విజ్ఞప్తి చేస్తున్నాను.
సాధారణ పద్ధతుల్లో పూలు, పండ్ల తోటల నిర్వహణ కంటే ప్రత్యేక వాతావరణ పరిస్థితుల్లో పంటల నిర్వహణ సులువుగా ఉందంటున్నారు ఉద్యాన రైతులు.
పండ్ల తోటలు బాగా పండించేవాడిని. ఇవి పప్పాయ కానీ జామ కానీ వీటన్నిటికి కూడా మనం ఓపెన్ ఏరియాలో పండిస్తున్నాం కాబట్టి కొద్దిగా ఇవి తెగుళ్ళు కానీ చీడపీడలు కానీ వీటికి కొద్దిగా ఇబ్బందులు ఎక్కువ, పంటలు కొద్దిగా డ్యామేజ్ జరుగుతుంది. సేమ్ థింగ్ ఏంటంటే నీళ్ళ సమస్య, వాటర్ ప్రాబ్లం కూడా ఇది ఓపెన్ కల్టివేషన్ కాబట్టి బాగా ఎవాపరేట్ అయ్యి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో నేను ఒక రెండు సంవత్సరాల నుంచి పాలి హౌజులు వ్యవసాయం ఎట్లుంది అని సర్వే చేస్తున్నాను. నేను కూడా ఒక రెండు ఎకరాలు పాలి హౌస్ వేద్దామని. ఈరోజు నేషనల్ హార్టికల్చర్ వాళ్ళు పాలి హౌజుల మీద కొద్దిగా అవగాహన సదస్సు ఉన్నదని తెలిస్తే ఇక్కడ వచ్చిన, చాలా బాగుంది వీళ్ళది. దీన్ని ఇన్స్పైర్గా తీసుకొని నేను కూడా పాలి హౌస్ కల్టివేషన్ చేద్దామని. ఎందుకంటే లేబర్ సమస్య కానీ పాలి హౌస్లో వాటర్ సమస్య కానీ తక్కువ వాటర్ తోటి మనం ఎక్కువ పంట తీయొచ్చు అని ఇక్కడ చెప్తున్నారు కాబట్టి సబ్సిడీ కూడా ఇంకా కొద్దిగా ఎక్కువ పెంచి అందరికీ అందుబాటులో ఉండే విధంగా పాలి హౌసెస్ మీద డిసిషన్ తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను విన్నవిస్తున్నాను.
క్షేత్రస్థాయిలో ఉద్యాన పంటల ధృవీకరణ, ఉద్యాన పంటల బీమా అమలుకు సర్కారు రంగం సిద్ధం చేస్తోంది. జీడిమెట్లలో కొలువు తీరిన సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ను తెలంగాణ ఉద్యాన పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే పనిలో నిమగ్నమైంది.